అందరికీ నమస్కారం. APFeeReimbursement గురించి అయితే కొత్త అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటి అన్నది ఇప్పుడైతే వీడియోలో చూద్దాం. గతంలో ఫీజు రియంబర్స్మెంట్ గురించి అయితే నేను ఒక వీడియో అయితే చేశాను. ఎవరైతే చూడలేదో పక్కన నోటిఫికేషన్లో వస్తుంది, అది క్లిక్ చేసి వీడియో అయితే చూడండి. ఇకపోతే టాపిక్లోకి వస్తే, ఏపీ ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ ఉన్న వాళ్ళందరికీ 400 కోట్లు రిలీజ్ చేసింది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించిన స్టూడెంట్స్కి మొదటి ప్రయారిటీ ఇస్తూ అమౌంట్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. రిలీజ్ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో అది చాలామంది అకౌంట్స్లో అయితే పడడం జరిగింది. ఎవరికైతే పడలేదో వాళ్ళందరూ కంగారు పడకండి. 2 వీక్స్ వరకు టైం ఉంది కాబట్టి అందరి అకౌంట్స్లోనే అమౌంట్ అయితే పడడం జరుగుతుంది. ఫీజు రియంబర్స్మెంట్ పడిందా లేదా అనేది ఎలా తెలుసుకోవాలి అంటే జ్ఞానభూమి వెబ్సైట్లోకి వెళ్ళి తెలుసుకోవచ్చు, లేదా కాలేజీని కాంటాక్ట్ అయ్యి కూడా తెలుసుకోవచ్చండి. చాలామంది సచివాలయంలో ప్లే స్లిప్స్ సబ్మిట్ చేసి ఈకేవైసీ అయితే పూర్తి చేసుకోవడం జరిగిందండి. ఇంకా ఎవరైనా చేసుకోకపోతే తొందరగా చేసుకోండి. ఫేక్ ప్లే స్లిప్స్ ఇచ్చి ఎవరైతే KYC పూర్తి చేసుకున్నారో వాళ్ళకైతే అమౌంట్ రాదండి. ఎందుకు అంటే గవర్నమెంట్ అనేది కాలేజీని కాంటాక్ట్ చేసి పూర్తిగా పే చేశారా లేదా అని వెరిఫై చేసుకున్న తర్వాతే అమౌంట్ వేయడం అయితే జరుగుతుందండి. ఎవరికైతే అమౌంట్ పడిందో వాళ్ళు కామెంట్లో తెలియచేయండి. పడని వాళ్ళకి ఒక నమ్మకం వస్తుంది అమౌంట్ పడుతుంది అని. ఇకపోతే 23-24 అకాడమిక్ ఇయర్ అప్డేట్ ఏంటి అంటే నవంబర్ 2nd week నుంచి అమౌంట్ అనేది క్రెడిట్ చేసే విధంగా అయితే గవర్నమెంట్ అయితే చర్యలు తీసుకుంటుందండి. 2023-24కి సంబంధించిన వాళ్ళకైతే ఇంకా పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదండి. వచ్చిన తర్వాత నేను మీ అందరికీ తెలియజేస్తాను. ఫీజు రియంబర్స్మెంట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో అది మిస్ అవ్వకూడదు అంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్పై ట్యాప్ చేసి ఆన్లో పెట్టుకోండి.